ప్రధానమంత్రి గారు coal ministry and mines ministry రెండు మినిస్ట్రీలకు సంబంధించినటువంటి బాధ్యతలు నాకు అప్పగించడం జరిగింది. బాధ్యతలు చేపట్టిన తర్వాత 100 రోజుల్లో ఎజెండా ఏంటి, రానున్న రోజుల్లో ఏ రకంగా ఈ రెండు మంత్రిత్వ శాఖల గురించి వివరాలు తెలుసుకుని దానిపైన కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తాము. ముఖ్యంగా దేశంలో పవర్ గాని ఎనర్జీ గాని వీటికి సంబంధించి కోలే ప్రధానమైనటువంటి కీలక పాత్ర పోషిస్తున్న విషయం మీకు తెలుసు. బొగ్గు గనుల కేటాయింపులు కావచ్చు, బొగ్గు తవ్వకాలు కావచ్చు, వాటి సరఫరా కావచ్చు, ఎన్వైరన్మెంట్ పరిస్థితి కావచ్చు, పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది కార్మికుల సంక్షేమం కావచ్చు, ఇవన్నీ కూడా కోల్ మినిస్ట్రీలో చేయాల్సి ఉంటుంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క మార్గదర్శకంలో ఈ కోల్ మినిస్ట్రీని సమర్థవంతంగా పట్టుదలతో పనిచేస్తానని చెప్పి మనవి చేస్తున్నాను. అలాగనే ఈ రోజు మైన్స్ డిపార్ట్మెంట్ కూడా ఇసుక నుంచి మొదలు పెడితే అనేక రకాల మైనింగ్ చేసేటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. అన్నిటి కూడా ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలోనే అనుమతులు ఇస్తారు. ఇతర ఖనిజాలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా తవ్వకాలు చేయాలన్నా ఉత్పత్తులకు సంబంధించి మరి అనేక రకాల పాలసీ తయారు చేసేటువంటి విభాగమే ఈరోజు మైన్స్ శాఖ. బొగ్గు ఉత్పత్తి చేయడం ద్వారా, ప్రొడక్షన్ పెంచడం ద్వారా ఈరోజు విద్యుత్ కోతలు లేనటువంటి నూతన భారతాన్ని నరేంద్ర మోడీ గారు ఆవిష్కరించారు. తప్పకుండా ఆ దిశలోనే మేము రానున్న రోజుల్లో బొగ్గు కొరత లేకుండా ఏ రకంగా ఉత్పత్తి పెంచాలనేటువంటి విషయంలో కూడా ఆలోచన చేస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. భారతదేశంలో ఈరోజు విద్యుత్ డిమాండ్ చాలా పెరుగుతా ఉంది. విద్యుత్ డిమాండ్ కు అనుకూలంగా విద్యుత్ మనం సరఫరా చేయాలంటే, విద్యుత్ ఉత్పత్తి చేయాలంటే దానికి కావలసినటువంటి బొగ్గును కూడా మనం ఈరోజు ప్రొడక్షన్ పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటిని కూడా సమన్వయం చేసుకుంటూ వీటన్నిటిపైన కూడా సమగ్రంగా అధ్యయనం చేసుకుని నరేంద్ర మోడీ గారి యొక్క మార్గదర్శకంలో తప్పకుండా ఈ దేశానికి ఉపయోగపడేటువంటి కోల్ అండ్ ఎనర్జీకి సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, లేకపోతే మైన్స్ విషయంలో కావచ్చు, సమర్థవంతంగా నిర్వర్తిస్తాను. ఒక తెలుగు వాడిగా మరి తెలుగు రాష్ట్రాలకు మంచి పేరు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను అనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ ప్రత్యేకంగా ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.